హాయ్ ఫ్రెండ్స్, మంచి వ్యూ చూపిస్తాను, సూపర్ వ్యూ రండి. 2 డేస్ వర్షం పడ్డాక ఇప్పుడు ఇలా ఉంది మా పక్కన. అదంతా పామాయిల్ తోట. ఎంత బాగుందో చూసారా? టైం 5 అవుతుంది. ఎలా ఉందో చూసారా? ఆకాశం చూడండి ఎంత అందంగా ఉందో. సూర్యుడు కనిపించి కనిపించకుండా ఉన్నాడు పొద్దున్నుంచి కూడా. ఇప్పుడు ఇంకా బాగుంది చూసారా? కొబ్బరి చెట్లు, పామాయిల్ తోట, చిన్న చిన్న మొక్కలు మేము వేసుకున్నవి. ఇదంతా మా పక్కన మాత్రమే. మా ఇల్లు, మా ఇంటికి దగ్గర మాకు పామాయిల్ తోట. చిన్న వీడియో మీకు కూడా చూపిద్దామని తీసాను. ఎలా ఉంది వ్యూ? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకండి. మీలో ఎంతమంది తెలిసి చెట్లు ఎప్పుడైనా చూసారా? చూస్తే వీటిని మీరేమంటారు? పామాయిల్ తోటనే అంటారా, లేకపోతే వేరే పిలుపు ఏదైనా ఉందా? అలా ఎంతమందికి తెలుసు వీటి కాయల నుండి పామాయిల్ ఆయిల్ వస్తుందని? తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. ఆ పైన కనిపిస్తున్న కొబ్బరి చెట్లు రెండు మావే. వ్యూ సూపర్ ఉంది కదా. ఎంతమందికి ఇష్టం ఇలా వర్షం వచ్చి ఆగిపోయాక ఇలాంటి వ్యూ? అలానే తాడి చెట్లు కూడా ఉన్నాయి చూసారా. మొత్తం మా సైడ్ అయితే ఒక 4 3 ఉన్నాయి తాడి చెట్లు. పామాయిల్ చెట్లు మా వెనక కనిపిస్తున్నాయి చూసారా, రెండు. ఆ ఫస్ట్ సెకండ్ అవి తాడి చెట్లు అనమాట. ఈ వర్షాలు మనం ఎంత ఎంజాయ్ చేస్తామో రైతన్న అంత కష్టపడతారండి నిజంగా. కరెక్టే కదా. ఆకాశంలో మబ్బులు చూసారు ఎంత అందంగా ఉన్నాయో. జూమ్ చేసి మరి వీడియో తీసాను, మీరు కూడా చూస్తారని. వీడియో తీసినంతసేపు నేను చాలా ఎంజాయ్ చేశాను ఫ్రెండ్స్. ఎందుకు తెలుసా? ఇంత అందమైన వ్యూ మా పక్క నుండి నేను ఇన్ని రోజులు చూడలేకపోయాను అని ఫీల్ అయ్యాను కూడా, అంత ఎంజాయ్ చేశాను కూడా. ఎంత అందంగా ఉంది. ఇలాంటి నేచర్ కదా ఎంజాయ్ చేయాల్సింది, అవునా కదా? మీరే చెప్పాలి.